Afro. Whoa.
Hi guys, this is Nandu. Welcome to Nandu Sravan Stories. Catalina Islandలో part 1 చూసాం కదా, ఇది పార్ట్ 2. పార్ట్ 1లో మనం వాక్ చేసుకుంటూ బొటానికల్ గార్డెన్కి వెళ్ళాము. సో ఇప్పుడు బొటానికల్ గార్డెన్ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో వెళ్ళేటప్పుడు అయితే మంచిగా అంతసేపు నడిచాము కదా, రిటర్న్ మా వల్ల కాదనుకున్నాం. సో బస్ తీసుకున్నాము.
రే శ్రవణ్, తెలంగాణ అయ్యి ఉంటే ఇలా ముగ్గురికి ఫ్రీ టికెట్స్ వచ్చేటివి, మన ఐదుగురికి 10 అయ్యేటివి, పోతే 10 ఖర్చు పెట్టేటోళ్ళు, 20 కాకుండా.
అందరికి ఫ్రీ కాదా?
ఓన్లీ అమ్మాయిలకి.
అమ్మాయిలకి.
మనల్ని ఎడ దించుతాడు ఇంతకీ?
మేము ఎక్స్పెక్ట్ చేయలే అంత దూరం వస్తాడని.
ఎక్కువ దూరం ఇంకా అది 8 మైల్స్ అది.
ఇంకా అది రాళ్ళలో ట్రిప్ ఉన్నది.
మేమైతే రీచ్ అయిపోయాము. ఇప్పుడే బస్ దిగి కార్ట్ తీసుకోవడానికి వెళ్తున్నాము. ఈ కార్ట్ ఏంటంటే మనకి ఒక చిన్న కార్ట్ ఇస్తారు, అందులో 4 మెంబర్స్ కూర్చోవచ్చు. సో అందులో కూర్చొని మనమే డ్రైవ్ చేసుకుంటూ ఆ ఐలాండ్ మొత్తం తిరిగి రావచ్చు అనమాట. సో మేము ఆల్రెడీ వచ్చే వరకు లేట్ అయింది, 3 అయింది. అండ్ అది 4కి క్లోజ్ అంట. సో 1 అవర్లో ఎంతవరకు చూడగలుగుతామో చూడాలి. కార్ట్ ఇవ్వడానికి వాళ్ళు క్యాష్ డిపాజిట్ అడిగారు. మా దగ్గర క్యాష్ లేకుండే, సో క్యాష్ డ్రా చేసుకోవడానికి వెళ్తున్నాం. అంతే, ఆల్రెడీ లేట్ అయిపోయింది కదా, సో వెళ్ళే దారిలోనే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కొనుక్కొని వద్దామని చెప్పేసి, సో ఇంకా 2 పనులు చేసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాం.
చిన్న
చెట్టు ఉన్నది తీసుకోండి, అట్లాంటివి లేదుగా, ఇందాక ఉంది కదా.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ పెద్దగా ఉంది మంచిగా.
ఇప్పుడే కార్ట్ తీసుకున్నాము. మేము 8 మెంబర్స్ ఉండే, సో అందుకే 2 కార్ట్స్ తీసుకున్నాము. సో ఆ 1 అవర్లో అందరం 15-15 మినిట్స్ అట్లా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాం. అదైతే ఆటో తోలినట్టే ఉండే అనమాట అసలు. ఆ కార్డ్స్ ఇచ్చేటప్పుడే మనకు ఒక మ్యాప్ ఇస్తారు, ఇన్ని పాయింట్స్ ఉంటాయి, మీరు ఈ వేలో వెళ్ళొచ్చు అని చెప్పేసి ఒక మ్యాప్ ఇస్తారు. సో మేము ఫస్టే మిస్ అయిపోయాం ఆ మ్యాప్లో. సో ఒకరినొకరు ఫాలో అవుతూ స్టార్ట్ అయిపోయాం. <laughs> సౌండ్ కూడా చూడండి, సేమ్ ఆటో సౌండే ఉండే, మొత్తం నాయిస్ నాయిస్ ఉండే. ఇంకా హార్న్ కొట్టుకుంటూ మా ఇష్టం వచ్చినట్టు నడిపినాం మేమైతే.
మేము ఇండికేటర్స్.
ఇప్పుడు
లెఫ్ట్ క్లోజ్డా?
లేదు.
ఇక్కడ కనిపిస్తున్నదే కెసినో అన్నమాట. బయట నుంచి అయితే చాలా బాగుంది, లోపల ఎలా ఉందో మాకు తెలియదు, ఎందుకంటే మాకు టైం లేకుండే. సో మేము ఇంకా కెసినో స్కిప్ చేసాము. జస్ట్ మంచి మంచి వ్యూస్ చూస్తూ అండ్ వెదర్ కూడా చాలా బాగుండే. సో ఇంకా వెదర్కి అలా డ్రైవ్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము.
వాళ్ళు ఇప్పుడే దిగారు అనుకుంటా కదా.
వాళ్ళు ఎప్పుడో దిగారు.
అదే బోట్ కార్ట్ రెడీ ప్రారా బోట్ కార్ట్.
సో ఇది టాప్ వ్యూ. ఇది టాప్ వ్యూ. అక్కడక్కడ ఉన్నప్పుడు మాకు అసలు ఐలాండ్లో ఉన్నలాగా లేదులే, కానీ ఇంత పైనుంచి చూస్తుంటే అరే మనం ఒక సపరేట్ ఐలాండ్లో ఉన్నాం కదా అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ అసలు ఆ ఇల్లులు చూడండి అసలు ఎంత దగ్గర దగ్గరికి ఎలా ఉన్నాయో. మాకు ఎలాగో దారి తెలవట్లే కదా అని చెప్పేసి మేము మా ముందు వాళ్ళని ఫాలో అయ్యాము. మేము చాలా కాన్ఫిడెంట్గా ఫాలో అయ్యాము, అరే వీళ్ళకి తెలిసి ఉంటుందిలే అని చెప్పేసి. వాళ్ళు కూడా బిస్కెట్ వేసినారు లాస్ట్కి. మేము మొత్తం తప్పిపోయి ఎక్కడనో ఒక చిన్న విలేజ్కి పోయినలాగా ఉండే మాకైతే. సో అక్కడ ఒకళ్ళు ఉంటే వాళ్ళని అడిగాము, అసలు మేము మళ్ళీ ఈ కార్ట్ రిటర్న్ ఇవ్వాలంటే మేము ఎలా వెళ్ళాలని అడిగితే సో తను చెప్తుండే అనమాట. మాకు ఈ కార్ట్ రిటర్న్ ఇచ్చేది ఇంత హడావిడి హడావిడి లేకపోయి ఉంటే ఇంకొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా అన్ని స్పాట్స్లో ఆగి చూసుకుంటూ వెళ్తుండే. బట్ మేము వెళ్ళిందే లాస్ట్ మినిట్లో. సో మనం వాళ్ళకి 4 వరకు ఇవ్వకపోతే మనం కట్టిన డిపాజిట్ కూడా వాళ్ళే ఉంచేసుకుంటారు. సో అందుకే త్వర త్వరగా వచ్చేసాము అసలు.
ఇటీరా ఇటీరా మ్యాంగో జ్యూస్ మాకు బాయ్స్కి.
ఓకే ఓకే, చేసుకోవట్లేదురా మనం. వాడు కూడా చేయట్లేదు.
ఇంకోరా మ్యాంగో జ్యూస్
ఇది హెల్దీ అనమాట.
హెల్దీ.
ఫిగ్ చేసిండు.
ఇంకా సన్సెట్ టైంలో చాలా బాగుండే, అందరు అలా లైట్స్ వేసి వ్యూస్ చాలా బాగుండే. అసలు ఇక్కడే ఉండిపోవాలనిపించింది. కాకపోతే తప్పదు, మనం వన్ డేకే ప్లాన్ చేసుకున్నాం కదా. సో ఇంకా రిటర్న్ బోట్కి స్టార్ట్ అవుతున్నాం.
సో ఇప్పుడే Catalina Island మేము అయిపోయింది ఆల్మోస్ట్ టూర్ అంతా. సో వన్ డేలో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు మనం. సో ఇప్పుడే మా బోటింగ్ స్టార్ట్ అయింది, బాగుంది. సో మా ఈవినింగ్ టైంలో ఇక్కడ ఫిషింగ్ కూడా చేస్తారు. సో అదే కెసినో మేము వెళ్దాం అనుకున్నాం, బట్ టైం అయిపోయి వెళ్ళలేకపోయాం. బట్ బాగుంటుందని విన్నాం. అందరి వేరే వాళ్ళ వీడియోస్ అవి ఇవి చూసినప్పుడు ఈ కెసినోలో ఇన్సైడ్ సమ్ ఏదో మూవీ థియేటర్ ఉంటుంది, అక్కడ ఈ Catalina Island history అంతా ప్లే చేస్తాను అన్నట్టు విన్నాం. సో అదొక్కటి మిస్ అయింది.
ఇది మేము ఎక్కిన ఫెర్రీ నుంచి నైట్ వ్యూ. సో ఇందాక చూసాం కదా, ఇదే కెసినో. అండ్ ఇవన్నీ చిన్న చిన్న బోట్స్ అండ్ ఆ హౌసెస్ లైట్స్ అవన్నీ మంచిగా కనిపిస్తున్నాయి ఇక్కడ.
ఎక్స్పీరియన్స్ చెప్పు.
I'll make a video, another video with what to do, what not to do. So please follow us and do subscribe and share and like it and comment. Thank you.
ఇది ఇంకొక ఫెర్రీ. ఇది ఇంకా చాలా బాగుంది, చాలా లగ్జరియస్గా ఉంది చూడడానికే. మన లోపల ఎలా ఉందో చూడాలి.
సో Catalina trip అయిపోయింది. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఎందుగా?